హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బంగాళదుంప క్యారెట్తో కలిపి వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పులోకి సాంబార్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. తీసుకొని ఇక్కడ నా దగ్గర చిన్న రోకల్ లాంటిది ఉంటే దీంట్లో దంచుకుంటున్నాను. మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ కొంచెం దంచుకున్న తర్వాత అందులో చిన్న ముక్క అల్లము, అలాగే ఒక 5 వెల్లుల్లిపాయలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం ఆవాలు చిట్టపట అన్న తర్వాత అందులోనే మనం దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోనే మనం ఒక పెద్ద సైజు మీడియం సైజు ఆనియన్ ఒకటి వేసుకుని కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న 2 క్యారెట్, అలాగే బంగాళదుంప ముక్కలను కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోని మనం రుచికి తగినంత ఉప్పు, అలాగే పసుపు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక్కసారి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే బంగాళదుంపలు చాలా సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఇప్పుడు ఇందులోనే 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక బంగాళదుంపని ఇలా కట్ చేసి చూపిస్తున్నాను. నాకైతే బంగాళదుంపలు క్యారెట్ ఉడికిపోయాయండి. ఇలా ప్రెస్ చేయగానే మనకి ఇంకొంచెం ఉడకాలండి. ప్రెస్ చేయగానే మనకి తెలిసిపోతుందండి. ఒక 90% వరకు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే మనం ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, కారం అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాను. ఈ ఫ్రై అయితే పప్పు, సాంబార్, పప్పు చారులోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. 5 లేదా 10 నిమిషాలు మగ్గించుకుంటే మనకి చాలా సాఫ్ట్గా బంగాళదుంప మరియు క్యారెట్ మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోనే మనం చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని కొంచెం మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.